Hi hello beautiful ladies, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఈరోజు అయితే మన షాప్ నుంచి ఫ్యాన్సీ శారీస్ కలెక్షన్ అండి. ఒకసారి అయితే ఫస్ట్ శారీ కలర్ చూద్దాము. ఇది వచ్చేసి స్కై బ్లూ కలర్కి navy blue combination. Next pink కలర్కి ఈ కలర్ వచ్చేసి నెమల పింఛం కలరు. నెక్స్ట్ డార్క్ ఎల్లో అండి. డార్క్ ఎల్లో కలర్కి light pink light pink combination. Next ఇమరాల పచ్చ, ఇమరాల పచ్చకి రాయల్ బ్లూ కాంబినేషను. నెక్స్ట్ పెసర పచ్చ, పెసర పచ్చకి పర్పుల్ కలర్ అండి. కింద ఉన్న శారీ చూద్దాం ఒకసారి. ఈ శారీ వచ్చేసరికి బాటిల్ గ్రీన్కి పర్పుల్ కలర్ బార్డర్ వచ్చేసింది. సారి శారీ బార్డర్ చూద్దాము. బార్డర్ చూడండి. శారీస్ అయితే సూపర్ కలెక్షన్ అండి. ఎవరు కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. చాలా బాగున్నాయండి శారీస్. డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. అది ఒకసారి ఓపెన్ చేయమ్మా. శారీ చూడండి ఒకసారి ఓపెన్ చేస్తున్నాము. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుంది, గ్రాండ్గా ఉంది. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మీ ఫ్యా ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన షాప్కి దగ్గరలో ఉన్న ఉన్నట్లయితే మన షాప్ని విజిట్ చేయొచ్చు. మాది వచ్చేసరికి మంగళగిరి దగ్గర కురగల్లండి. శారీస్ చూడండి, ఎప్పుడు కూడా వీడియోస్ మేము కొత్త కొత్త వీడియోస్ చేస్తూ ఉంటాము. శారీస్ అయితే చాలా బాగున్నాయి.